Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బాలామృతం. చిన్నపిల్లలకి అంగన్వాడీలో ఇస్తారు కదా, అదేనండి బాలామృతం. ఆ పాలపిండితోనే biscuits ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఒక వెడల్పు గిన్నె మనకి కలుపుకోవడానికి సులువుగా ఉండేటట్టు చూసుకోండి. ఆ వెడల్పు గిన్నెలోకి బాలామృతాన్ని తీసుకొని మనం బాలామృతాన్ని ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో అంత క్వాంటిటీలో మైదా పిండి లేదా గోధుమ పిండిని తీసుకొని మంచిగా జల్లెడ పట్టుకోండి. ఇలా జల్లెడ పట్టడం వల్ల గడ్డలు గడ్డలు రాకుండా పిండి అనేది మంచిగా వస్తుంది. తర్వాత ఒక మిక్సీ జార్లోకి మళ్ళీ అదే కొలతతో చక్కెర లేదా బెల్లాన్ని తీసుకోండి. నేనైతే చక్కెర తీసుకున్నా. మనకి ఫ్లేవర్ కోసం ఇలాచీలు వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టి వచ్చిన పౌడర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మనం ఆ పిండిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పూర్తిగా మిక్స్ అయిన తర్వాత మనం నూనె లేకపోతే నెయ్యి వేడి వేడిది కాగబెట్టింది, వేడిది మాత్రమే వేయాలి. వేస్తూ మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. గడ్డలుగా లేకుండా మిక్స్ చేసుకోవాలి. ముందే చెప్తున్నా, గడ్డలుగా రాకుండా మెత్తగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండి కలుపుకున్నట్టు మనం ఈ పిండిని కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న ప్రకారం పిండి అనేది చాలా గట్టిగా ఉండాలి, మెత్తగా కాకుండా గట్టిగా ఉండాలి. అరగంట సేపు మనం దాన్ని నానబెట్టుకోవాలి. తర్వాత మనం ఇంట్లో పూరీలు చేసుకుంటాం కదా, అలాగే సేమ్ ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. నాకు నెయ్యి అంటే ఇష్టం కాబట్టి నేను ఫస్ట్ దానికి నెయ్యి అప్లై చేసుకొని చపాతీ ఎలా అయితే మనం చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్గా చేసుకోవాలి. ముందే చెప్తున్నా, ఎక్కువ మందంగా చేసుకోవద్దు, ఎక్కువ పల్చగా కూడా చేసుకోవద్దు. మనం ఆయిల్ని లేదా నెయ్యిని రాస్తూ అది చపాతీలాగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇష్టమైన షేప్స్లో దాన్ని కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను చూడండి వీడియోలో చూపిస్తున్న ప్రకారం కట్ చేసుకొని ఆ ఎక్స్ట్రా పిండిని కూడా మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు. మీకు ఇష్టం వచ్చిన షేప్స్లో మీరు కట్ చేసుకోండి. నేను ఇక్కడ బాక్సెస్గా కట్ చేసుకున్నాను చూడండి. ఇలా మనం డిఫరెంట్ షేప్స్లో కట్ చేసుకుంటే పిల్లలకి చూడ్డానికి చాలా బాగుంటుంది, వావ్ అని చెప్పేసి వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. సో ఇంకా డిఫరెంట్ షేప్స్లో మీరు ట్రై చేయండి. నేను ఇంకొక షేప్ కూడా ట్రై చేశాను చూడండి, అది కూడా అలా పిండి అయితే తినడానికి ఇష్టపడరు. సో ఇలా పిల్లలకి ఇలా biscuits రూపంలో ఇవ్వండి, వాళ్ళకి ప్రోటీన్ ఫుడ్ కదా ఇది, సో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సో ఇలా ఈవినింగ్ స్నాక్స్ రూపంలో ఇవ్వండి, పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారు. ఇవి కట్ చేసుకుంటే అంతలో మనం అక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోండి. సో ఇక్కడ నేను కట్ చేసుకుంటూ ముందే ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను.
తర్వాత ఒక్కొక్కటి నెమ్మదిగా వేస్తూ లో ఫ్లేమ్లో మాత్రమే మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ముందే చెప్తున్నా, లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే ఏంటంటే పైన మటుకే ఫ్రై అవుతుంది, లోపల మొత్తం అలానే ఉండిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత క్రంచీగా వచ్చాయో. ఇలా మీ పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంతో ప్రేమతో తింటారు. మీరు కూడా బిస్కెట్స్ తినాలనిపిస్తుందా? అయితే ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.